మరి అది బాగుందా? నువ్వు అట్టుకెళ్ళి అక్కడ డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి లైన్ లో బ్యాగ్ పెట్టుకుని నిల్చోవడం బాగుందా? ఏం బాగుంది? బ్యాగ్ కట్టుకోవడం. మరి మోసం చేశారా నిన్ను? chandrababu naidu మోసం చేయలేదా? అక్కడ కట్టుకెళ్ళడం బాగుందా నీకు? వెళ్ళటం ఎక్కడ? మరి అది బాగుందా? నువ్వు అట్టుకెళ్ళి అక్కడ డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి లైన్ లో బ్యాగ్ పెట్టుకుని నిల్చోవడం బాగుందా? ఏం బాగుంది? బ్యాగ్ కట్టుకోవడం. మరి మోసం చేశారా నిన్ను? chandrababu naidu మోసం చేయలేదా? అక్కడ కట్టుకెళ్ళడం బాగుందా నీకు? వెళ్ళటం ఎక్కడ?
కాదు కదా సార్, రేషన్ డోర్ డెలివరీ మానేసి రేషన్ షాపులకి ఇవ్వడం అన్నది నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
అవును, ఎందుకంటే
ఎందుకంటే నాకు కన్వీనియంట్ ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాను సార్.
అవునవును, కరెక్టే మీరు చెప్పింది.
కానీ నేను ఫైవ్ ఇయర్స్లో నేను ఎప్పుడూ నా హౌస్ ముందు నేను ఎప్పుడు రేషన్ తీసుకోలేదు సార్. ఆ స్ట్రీట్ వైజ్ ఆ స్ట్రీట్ వైజ్ వెళ్ళి తీసుకున్నాను తప్ప ఇదంటే నాకు కన్వీనియంట్ ఉన్నది కాబట్టి తీసుకున్నాను అప్పుడు.
అవును, అదేలే, నీకు ఎప్పుడు పని ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళిపోయి షాప్కి వెళ్ళి నువ్వు తెచ్చుకుంటావు.
అ- అదే సార్, అది మట్టుకు నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ నా గురించి.
బాగా ఇది బాగానే ఉంది, బాగానే ఉంది.
రేషన్ ఇష్యూస్ కూడా ఏమి లేవు కదమ్మా, అన్నీ బాగున్నాయి.
ఆ, లేదు సార్, బాగున్నాయి సార్.
సంతోషం.
ఏమైందంటే అంతకుముందు ఏమైందంటే వాళ్ళు వచ్చిన రోజు తీసుకోవాలి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది
అందుకనే మీ అందరి దగ్గరికి.
నేను ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడు ఇక్కడ తీసుకోలేదు సార్.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇక్కడ నా హౌస్ ముందు డోర్ డెలివరీ ఎప్పుడే తీసుకోలేదు.
ఊరకు పేరు కదే కానీ
ఆ స్ట్రీట్ ఆ స్ట్రీట్ లోనే తీసుకున్నాను.
అదేంటంటే.
రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని బళ్ళు స్థానంలోనే మళ్ళీ ఈ రేషన్ షాపులు పెట్టి పేద ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు. అది మీకు కరెక్ట్గా ఉందా లేదా?
కరెక్ట్గా ఉందండి.
ఏం చెప్పమ్మా, కరెక్ట్గా ఎందుకు ఉంది, ఎలా చెప్పండి.
కరెక్ట్గా అంటే అన్నీ మా మా దగ్గరికి వచ్చి రేషన్ డిపోలు అన్ని దగ్గర ఉన్నాయి కాబట్టి మాకు కరెక్ట్గా ఉన్నాను నేను.
మరి జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి వచ్చేవారు వ్యాన్లతో.
అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది. మరి టైంకి మరి ప- పనులోకి వెళ్ళిపోయి మరి మేము ఉండక ఒక్కొక్కసారి రేషన్ ఆ టైం అయిపోయేది, ఇచ్చేవారు కాదు. ఇంకా అలా ఇబ్బందిగా ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇంత ఖర్చు పెట్టి పెట్టాం ప్రభుత్వానికి, పేద ప్రజలకు అందుబాటులో ఉండేలాగా పెట్టాం మేము ఆ నిర్ణయాన్ని.
పెట్టారు, ఎందుకు సుఖం లేదు.
ఓకే అమ్మా, అంతేనా?
అది పెట్టారు పెట్టారు కదా, సుఖం లేదు ఏదంటే ఏది ఏది అందుబాటులో ఉండేది కాదు అంతే.
దేనికి సుఖం లేదమ్మా మీకు? ఒకసారి అంటే ఇంటికి వచ్చిదా, ఇంటికి డైరెక్ట్గా వచ్చేదా, లేదంటే బండిని ఎక్కడైనా పెట్టేవారా?
ఇంటి బ- బండి పెట్టేవారు రోడ్డు మీద.
ఎక్కడ పెట్టేవారు?
ఎక్కడ రోడ్డు మీద ఆడికి ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టేవారు. అక్కడికి మరి వెళ్ళాలి మరి మనం.
పెట్టేవారు, అంతేగాని ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేవారు కాదు.
ఇంటింటికి వచ్చి ఇచ్చేవారు కాదు.
ఆహా, ఓకే.
ఆ.
అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాగ వాళ్ళు ఏంటంటే కౌంటర్ ఏమిస్తున్నారంటే, ఎంత ఖర్చు పెట్టి ప్రభుత్వం తెచ్చి ఇంటింటికి ఇచ్చే బియ్యాన్ని మళ్ళీ రోడ్డు మీదకి మళ్ళీ వచ్చి పేద ప్రజలు ఆ బియ్యం మూటను పట్టుకుని వెళ్తున్నారని చెప్పేసి ఆయన చెప్తున్న మాటమ్మా.
ఉమ్. ఉహు.
మీరైతే ఒప్పుకుంటారు అది ఆ మాట, లేదంటే ఏమంటారు చెప్పండి.
ఆ మాట ఒప్పుకోను. అంటే మేము అక్కడికి రేషన్ అక్కడ బండి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడమా?
ఇష్టమా మీకు?
ఆ, అది లేదు, ఇక్కడే బాగుంది, ఇక్కడే బాగానే ఉంది.
ఇక్కడే బాగుంది కదా, ఓకే అమ్మా. అమ్మ మీరు చెప్పండి అమ్మా.
మాకు కూడా సో ఇది ఇష్టం, షాప్ దగ్గరకు వచ్చి తీసుకోవాలి, మాకు సేఫ్టీ కాబట్టి.
ఏదమ్మా, ఏది ఇష్టం? షాప్ దగ్గరికి వచ్చి ఎందువల్లమ్మా? సేఫ్టీ కదమ్మా, ఏంటి విషయం చెప్పండి. మీరు ఏంటి కూలి పని చేస్తారా మీరు, లేకపోతే వర్క్ చేస్తారా?
బ్యా- ఆ, ఇంటి పనే చేస్తాం.
ఇంటి పని చేస్తారు. ఇంటి పనిలో ఎప్పుడైనా తీసుకొచ్చాను ఉద్దేశం.
ఎప్పుడైనా తీసుకోవచ్చు.
అచ్చా,
పనికి లేట్ అయినా కోట లేట్ అవ్వదు. నేను ముందు ఇక్కడ తీసుకుని అప్పుడు పనికి వెళ్తాం.
అలాగమ్మా. అమ్మ మీరేంటమ్మా చెప్పండి.
రేషన్ డిపోలో ఇవ్వడమే మంచిదండి. అందరూ స్కూల్కి వెళ్ళే కూడా ఇంటికి వచ్చి తీసుకుంటారు, డిపో దగ్గర తీసుకుంటారు. టైం కూడా వీళ్ళు కరెక్ట్ ఇప్పుతారు. అక్కడ డిపో అక్కడ అనుకోండి, ఎవరు ఎప్పుడు ఉంటున్నారో తెలియట్లేదు, షా- అక్కడ అది ఎక్కడ పెడుతున్నారో తెలియ తెలియట్లేదు. పాయింట్ పాయింట్ ఎక్కడ పెడుతున్నారో వాళ్ళు వెళ్ళడం కూడా కొద్దిగా ఇబ్బంది.
అవునమ్మా,
ముసలోళ్ళు ఆటోళ్ళు వెళ్ళడం కూడా కొంచెం ఇబ్బంది.
ఇప్పుడు ఇదేంటంటే ఎందుకంటే chandrababu naidu గారు ఏం చూసారంటే ఖచ్చితంగా ఆయన వచ్చి బండిని ఎక్కడో పెట్టడం, రోడ్డు మీద పెట్టడం, ఈ మండు టెండ ఎంత ఎండ ఉన్నా సరే వాళ్ళు టైంలో పెట్టి ముసలిని ముతక అనేది కాకుండా లైన్ లో పెట్టి ఇవ్వడం chandrababu naidu గారు స్వయంగా చూశారు. అందువలన ఎంత ఖర్చు పెట్టి పేద ప్రజలను బాధ పెట్టడం ఆయనకి ఇష్టం లేక మళ్ళీ రేషన్ షాప్ అయితే రాత్రి ఆరు గంటల తర్వాత చల్లబడిన తర్వాత వచ్చి తీసుకుంటారు అని ఆలోచన చేశారు. మీకు బాగుంది కదమ్మా?
బాగుంది కదండి.
బాగుంటుందా?
బాగుందండి. డిపోలో ఇవ్వడమే కరెక్ట్ అండి.
అమ్మా ఎట్లా ఉందమ్మా chandrababu naidu ఇప్పుడు రేషన్ డిపోలో రేషన్ తీసుకుంటున్నారు కదా, గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
షాప్కి వచ్చి తీసుకుంటాను. రోడ్డు మీద అయితే నైన్ అయితే ఎప్పుడు వస్తే అప్పుడు, లేదంటే లేదు. ఇప్పుడు పర్వాలేదు.
అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు అంటే ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, షాప్ కాడైనా ధైర్యం వస్తుంది. రోడ్డు మీద అయితే ఏనా మనం వెళ్తే ఉంటుంది, లేకపోతే లేదు.
ఇలా పెట్టడం వల్ల మంచిది అంటారా?
ఇలా పెట్టడం వల్ల మంచిది.
ఎట్లా ఉందమ్మా అప్పుడు ఇప్పుడు?
పర్వాలేదు, ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు, నైన్ కాసి తీసుకోవచ్చు. ఒక రోజు వెనకైనా పర్వాలేదు, వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా అని ధైర్యం ఉంటుంది. అప్పుడు అలా కాదు కదా, ఇప్పుడు రోడ్డు మీద బండి పెడతారంటే ఆ బండి ఉంటే మనం వచ్చిన దాకా ఉంటే ఉంటుంది, లేదంటే లేదు, అంతే.
అలా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారా?
పడ్డాం.
బండి ఎప్పుడు వస్తుందో తెలిసేది కాదండి, ఈ చూడవలసి వచ్చేదండి ఏ రోజు వస్తుందా అని. ఇప్పుడు ఇదే రైట్ అండి మాకు. ఇలా కోట ఏ టైంకి వచ్చి తెచ్చుకుంటామో మాకు ఇదే బెస్ట్ అండి. ఇలాగ వచ్చి తెచ్చుకుంటాం, ఈ పదిహేను రోజుల్లో ఏదో టైంలో వచ్చి తెచ్చుకుంటాము.
ఇదివరకు బండి మీద తీసుకున్నప్పుడు వెయిట్ చేసి వాళ్ళు మళ్ళీ ఏ టైంకి వస్తుందో తెలిసేది కదండి. ఇప్పుడు అయితే chandrababu naidu గారు ఇది పెట్టినందుకు చాలా కృతజ్ఞతలండి.
ఇది మంచి ప్రభుత్వం.
తిరుపతి ఎంకయ్యమ్మ నా పేరు. మొగలరాజపురం కొండ మీద మా ఇల్లు. మూడు వందల మెట్ల మీద దిగలేకపోతున్నాను. నాకు ఇంటికి పంపించారు, మీరు చల్లగా ఉండాలి. బళ్ళు ఎట్టారు, ఆ బల్లి కాడికి వెళ్ళలేకపోయేదాన్ని. మీరు చల్లగా ఉండాలి బాబు.
ఎట్లా ఉందమ్మా ఈ గవర్నమెంట్ లో రేషన్ డిపోలో రేషన్ తీసుకుంటున్నారు కదా?
గవర్నమెంట్ లో రేషన్ డిపోయే బాగుందండి. ముందు వచ్చి జగన్ డిపోలో అయితే బాగోలేదు.
ఎట్లా ఉండేదమ్మా బండ్లు?
బండ్ల మీద ఎక్కడెక్కడో నిల్చునే వాళ్ళం, పిల్లలతో ఎండలో నిల్చోవడం గట్రా చేసేవాళ్ళం. అవి ఒక్కోసారి అందివి, ఒక్కోసారి అందకపోయేవి. ఆ టైం అయిపోతే ఇంటికి మామూలు కవర్ పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం. సాయంత్రం మళ్ళీ నిల్చున్నా దొరకపోవచ్చు, దొరకవచ్చు, దాన్ని కూడా మేము చెప్పలేకపోయేవాళ్ళం. చాలా ఇబ్బంది అయిపోయేది మాకైతే మాత్రం.
ఇప్పుడు మీకు గతంలోని ఇంటికి వచ్చే ఇస్తామన్నారు కదమ్మా, ఇచ్చారా?
ఇవ్వలేదండి, ఒక్క నెల కూడా ఇవ్వలేదు మాకు ఇంటికి వచ్చి.
ఆ బండ్లు పెట్టడం వల్ల చాలా గవర్నమెంట్
చాలా లాసు, మాకు కూడా మరి లాసు. మా మీద తీసుకునే బండికి ఇవ్వడం కదా, ఇంక అందులో ఇవ్వడం ఏముంది మాకు? ఏం లేదు కదా, అంతా మాకే లాస్ కదా, మా మీదే పడింది కదా అంత.
chandrababu ముఖ్యంగా.